అర్ధ జనకల్ప పూజ రాజలోక బిడవజ జోహారు రాజా జోహారు.
సత్యకీర్తి, మీరు ఏ కులం వారిలో?
కులముతో పని ఏమి రాజా, మేము మాతాంగంగనం. తగనిదే గాని తను తాను పొగడు కొనుట విమల సంగీత సాహిత్య విద్యలందు పలుకులు వెలంది మాతోటి పాటు సుమ్మి. పవిత్ర కుల దీప శ్రీ హరిశ్చంద్ర భూపా. పవిత్ర కుల దీప శ్రీ హరిశ్చంద్ర భూపా.
దేవి, కొంత తడవి ఈ అంగనాల సంగీతం విందమా?
నాదా, కాలక్షేపమునకు ఇప్పుడు ఇదియే మంచి మార్గము.
ఓ మాతాంగాంగన, మా మహారాజు గారు మెచ్చినట్లు మీ సంగీత కళారసలు ప్రదర్శించము.
ఆజ్ఞ ప్రభు.
నడకలో కొదమ సింగపు అడుగులున్న మొనగాడ, మేనిలో పసిడి వన్నెల మెరుపులున్న చినవాడ, మెరుపులున్న చినవాడా. ఏ రాజా రా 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 కౌగిలి చేర రా రా దొరా, ఈ రంగేలి రాయంబు నీదేనురా. రా రా కౌగిలి చేర రా రా దొరా, ఈ రంగేలి రాయంబు నీదేనురా. చలిగాలి వీచేను నీ కోసమే, ఈ చెలి సైగ చేసేను నీ. చలిగాలి వీచేను నీ కోసమే, ఈ చెలి సైగ చేసేను నీ కోసమే. మనసందుకో నా మరులందుకో, మనసందుకో నా మరులందుకో, ఓ మగరాయడా నీకు బిగువెందు, ఓ మగరాయడా నీకు బిగువెందు.
రారా రారా ఈ రంగేడి ప్రాయంబు నీదేను. పొదరిండ్లు నిన్ను నన్ను రమ్మన్నవి, నా మదిలోని రాగాలు జుమ్మన్నవి. పొదరిండ్లు నిన్ను నన్ను రమ్మన్నవి, నా మదిలోని రాగాలు జుమ్మన్నవి. మాట్లాడవా సయ్యాటాడవా, మాట్లాడవా సయ్యాటాడవా, నీ కొన చూపుతో, నీ కొన చూపుతో నన్ను వేటాడవా. రారా.
సత్యకీర్తి, ఈమె పాడుతున్న గీతికలోని అర్థము నాకు అంతగా రుచింపలేదు, కానీ ఈమె కంఠస్వరం మాత్రము వీణానాదముతో శ్రోత ప్రేమగా ఉన్నది. వీరికి ముక్తాహారము బహుకృతిగా ఇచ్చి పంపివేయము.
ఓ మాతంగాంగన, మా మహారాజు గారు ఇచ్చిన ఈ ముక్తాహారము పరిగ్రహింపము.
మహారాజా, ఓ మహారాజా, మాకీ ముక్తాహారం లేటికి
మరి ఏమి కాలం కోరుకోండి, ఇచ్చేదరు.
ఒక్కసారి నిజంగా ఇచ్చేదరా?
ఇచ్చేదరు కోరుకోండి.
ఒక్కసారి, ఒకే ఒక్కసారి మీ ఆశ్రయ సౌఖ్యం నొసంగినా చాలును కదా.
సత్యకీర్తి, ఈమె పరివర్తన తెలియవచ్చింది. వీరిని అవలం పంపివేయము.
చీని కృష్ణ ఫలిత బొమ్మలకు తక్కుల మారిపోకలు నిటారములెక్కడ చెల్లునో అక్కడే మక్కువ తీర్చుకొండు కొరమాలిన నీనయకారి వర్తనాలిక్కడ సాగిరో. చనుడి చనుడి మరి నీ వీయడ మాటలాడిన గ్రక్కున కన్న కన్నములుగా నరికింతు నీదు నాలుకల్ పొమ్మాలగు.
హరిశ్చంద్ర, ఓయి హరిశ్చంద్ర, సత్యకీర్తిచే సత్యకీర్తిచే మమ్మల్ని ఇట్లా అన్యాయముగా కొట్టించదవద్దు. మా తండ్రి యొక్క విశ్వామిత్రుడితో చెప్పి, మా తండ్రి యొక్క విశ్వామిత్రుడితో చెప్పి మీ ఉసురు, మీ ఉసురు, మీ ఉసురు తీర్చుకోండి. నన్ను ఏ పేరుని పిలవరాదు, నన్ను ఏ పేరుని పిలవరాదు. చూస్తా,
ఏమిటి ఈమె విశ్వామిత్ర మహర్షి కూతురా? ఆయనచో మాలతో ఎట్లేరు స్వామి?
ఏమో దేవి, ఇది అంతయు ఇంద్రజాలములైనది. ఎంతకు ఏదో దుర్యోగము కొరకై మనం ఈ ఆశ్రమ ప్రాంతము చేరుతుంది.
రాజేంద్ర, అది వినుడు.
ప్రళయకాలం ధారాధార గర్జాను కార్యైన ఆ సింహనాదము విశ్వామిత్రుడు నాకు ఎవరిది? దేవి, జడివకము, కుర్రవారిని దగ్గర తీసుకోరమ్ము. నిరపరాధులమైన ఆ విశ్వామిత్రుడు మనల్ని ఏమి చేయగలడు?
ఇప్పుడు ఎక్కడికి పోయేదమురా? ఛీ!
మహాత్మా, రక్షమాం రక్షమాం.
ఛీ! పాపి, అడుగులు పెట్టి మా ఆశ్రమమే కాక మా పాదములు కూడా అడ్డపట్టుతున్నావు రా దుష్ట!
ఆహా, నేడు కదా నా శిరస్సున ఉత్తమాంగమును.
ఓరి దుర్మదాంధ, వైవస్వత కుల కలంక, ఏమిరా నీ మాయా వినయములు? ప్రత్యక్షమున వినయ స్మరణములు, పరోక్షమున నిందా పరిభాషణములా? ఇప్పుడు మా పాదములు మాత్రమే కాదురా, నీ దృష్టానేత్రం వలన మా సర్వాంగములు నోచుతూనే ఉన్నవి. ఓరి మాయావి, ఓరి మాయావి, మా అంగీకారం లేక మా ఆశ్రమంలో ప్రవేశించుటకు నీకెవరు అధికారం ఇచ్చిన సౌచ చెప్పము. నీ రాజ్యాధికారములు తపస్సులను పనికి వచ్చిన నిన్ను బలగర్వంబున కనుగానక ఇటని వారెల్లరూ చేరి మా లలితోద్యాన లతా విధానముల నెల్లందించి గగ్గోలుగా ఫలవృక్షంబుల సంపటల్చి కుసుమ వ్రాతములన్ రోచి కావలులై మా హరినాథ కంబుల వధింపన్ బ్రోవ ఎట్లోచితో. ఇట్లాశ్రమములో అపవిత్రమనర్చుటియే కాక అట్లే వచ్చిన నా కూతుర్ని వ్యర్థముకు బాధితుకు నాలుగు ఐదు ఐదున బయలుదేరితివట. నీ తాత ముల్లి వారికి ఏమి కట్టబెట్టితివి? ఇంకెవ్వరు రాజులు లేరా? వేటకు రారా? నీ మృగయా విహారములకై మా వంటి జనుల పనికిరామాయేమి? భూచక్కన్న రాజుల మా పాదాక్రాంతులయుండ నీవు చక్రవర్తని పదవని విర్రవీగుతుంటే మా వంటి ముని ఆశ్రములు పాడు చేయుటని నాకు ఇదివరకు తెలిసిన కాదురా ముని ద్రోహి. నీవేమనర్చినను నీవేమేమనర్చినను నీ వెంట తిరుగుతూ ఇచ్చుకములాడి పట్టబోచించుకుంటున్న ఆ దుష్ట వశిష్ఠుడనుకుంటివా? లేక నీవు చేయు అపకృత్యముకు ప్రతీవిధానం ఒప్పుకున్నకు మేము అసమర్థులమా?
దేవా, ఎరుకకు చేసిన అపరాధములు క్షమింపుడు మహాత్మా.
అపర బ్రహ్మ, అపర బ్రహ్మ అయిన విశ్వామిత్రునే యుగమా?
దేవా, అపరబ్రహ్మైన మిమ్మెరుగురారు మహాత్మా. జగములందు మీ సృష్టి సాగుతుందా? పాత పంచాంగమైపోయే బ్రహ్మ సృష్టి. తేజమున తేజమున అగ్ని మీతోడ ధీటురాక దుర్యశము పేరదాల్చను ధూమరేఖ.
అయినదా అయినదా నీ వ్యర్థ వాచాల ప్రసంగము? నేనపర బ్రహ్మనని అగ్నిమా తేజమునకు దీటురాక పోయినదని నిజముగా నీ వెరింగిన వాడి వైనచో ఎండ కన్నెరుగును సుకుమార శలితం తల్లికు నా ముద్దుల కూతురు ఎండరాని రాజువు నీ వచ్చి దింకవుడలో వరాలకు ముద్దులు కంపడ ఆదరింపక పొగరుచే కండ కావరమున పొగరుచే మమ్ము గోడ గడింపక నాలుకలు కోయబోయినది మమ్ము ఎరింగియే. ఓహో, అలాగైనా అలాగైనా నీ పక్షమును ఉపేక్ష భావం ఉండరాదు. నాలుకలు కోయినను నీ నాలుకని ఇప్పుడే వేయి చీలికలు.
మునీంద్ర,
ఛీ ఛీ, నీ ముఖము చూసిన కొలది నేయి ఓసిన అగ్గివోలే మా మనంబు భక్కు భక్కున మండుచున్నదిరా దుర్మదాంత.
మునీంద్ర, నేను వర్ణించినవన్నీ తప్పులే అయినను క్షమాగుణ సంపన్నులైన మీ వంటి తపస్సులకు దీర్ఘ కోపము సనదు. కావున పొగరు కలవాని నడచుట పోలుగాక. దీనతనడంగువాని సాధింపతగునే. పడగనెత్తిన పాము సంపదగు కాని. మునీంద్ర, చచ్చిపోయిన దానినే, చచ్చిపోయిన దానినే చంపనేలా. ఆ, ఆ, కావున నన్ను చేపట్టి వారికి ఈ పాదపద్మం విడువను మహాత్మా.
అవునా, ఏమి వీని క్షమాగుణ సంపద! కిరీటముపై తన్ని దుర్భాషలాడినను రవంతయైనను చెలింపకున్నాడు. అవును, విరాగులమై సంసారము బాసి తపస్సు చేసుకునుచున్న మాకింతటి దీర్ఘకోపంబు చగదు. హరిశ్చంద్ర, నీ తప్పులన్నీ నీ యందే యుండనిమ్ము. శరణాగత రక్షణ అవశ్య కర్తవ్యం కనుక నీ భయముడిగి నిన్ను ఇప్పటికి చేపట్టినాడము లెమ్ము.
ధన్యాత్ముడు
ఇందు మా ఉపదేశం ఉండుగలదు. నీవ దాని మేర తప్పక ప్రవర్తింతు వేని మా కోపాగ్ని నిశేషముగా చల్లారగలదు.
దేవరా, ధర్మోపదేశములు పరిగ్రహించినప్పుడు సిద్ధముగానే ఉన్నాను. అయినను పాప కార్యములు నన్ను మీరు పురిగొల్పుదురా మహాత్మా?
ఎట్టి పాపకృత్యములైనను మా ఆజ్ఞ వెనుక అవి పుణ్యకృత్యములుగా మారవలసినదే.
మీరు అపబ్రహ్మలు కదా.
భళా, మా మహిమను బాగుగా తెలిసినవి కదా. ఇక అన్యాలోచనలేలా, అన్యాలోచనలేలా ఇచ్చితి వివాహం వాడుమా. నేడు నా కన్యారత్నముల స్వరూపవతులల్ గాంధర్వ విద్యా జగన్మాన్య ప్రాభవలల్ వయోచిత కళామత్తల్లులల్ భూరి సౌజన్య స్త్రీల వహింపుమింకన్ ప్రశస్త స్త్రీ సుఖ భోగముల్. ఆ,
ఇది ఎందైనను సరైన ఉపదేశమా మునీంద్ర? అంటంగూడని మహాత్మా, అంటంగూడని మాయ కన్యలతోనా మేల్మేల్ పెళ్లి పేరంటాల్. ఈ రవి వంశరాజుల యశ ప్రాకట్యమిప్పాటిదా? అంటంగూడని వేల్పు సాక్షిగా వివాహంబైన ఇల్లాలి గొంతంటన్ కోసి తదన్య కన్యల, తదన్య కన్యల వివాహం ఆడుడే.
ఓరి మూర్ఖ స్వచ్ఛకీర్తి! నీవిప్పుడు లేని సంబంధం మాతో కల్పించుకుని నిర్భయంగా మాతో ప్రతివాది పిడుగువాటి మా శాపం.
దేవా, ఎరుగక అపరాధం క్షమింపు మహాత్మా.
ఓరి బ్రాహ్మణుడా
ఓరి చెడుగా, నీవును ఇప్పుడు నీ శరుమా సొంత.
దేవా, ఎరుగోక చేసిన పశువాన్ని క్షమింపుడు మహాత్మా.
ఓరి కపటశీల, ఓరి కపటశీల, ఎంతటి కపట కృత్యమును అనుయించుచుంటివి. పోనిమ్ము, మీ మీ తప్పులన్నీ క్షమించినారము, ఇక మాన నిర్వర్తింపుము.
వంశము నిల్పనే కదా వివాహం. మునీంద్ర, సకల ధర్మ స్వరూపులకు మీరు నాకు ఇటు దురుపదేశం మనుషుడు పాడ్య మహాత్మా. అరయన్ వంశము నిల్పనే కదా వివాహంబు, అట్టి వైవాహిక స్ఫురణంబు ఇప్పటికెన్నడో జరిగే. సత్పుత్రుండు పుట్ట వయఃపరిపాకంబున తప్పుసున్నయది. శ్రీ ప్రాయంబున ఈ ప్రాయంబున వర్ణ సంకరపు పెండిలి ఏల చుట్టెదవు నా కంఠంబునందు కౌశికా. ఇహపరంబులకు రెంటికి చెడు మార్గమును నన్ను ఎలా త్రక్కమందురు. దురంతమైన అట్టి పాప కర్మ ఆచరించి ముందు పరసౌఖ్యమును చెడు మందురా మహాత్మా.
ఓరి మూర్ఖ, నీ మేలు నీవు చూసుకోలేకున్నాడవు. ఎప్పుడో వచ్చు స్వర్గ సౌఖ్యములకు నమ్మి ఇప్పుడు కంటికి కనపడుతున్న సామ్రాజ్యాది ఉత్తముల భోగమిడిచి వెర్రివాడెందైనా కలడా కలడా? నా కుమార్తెను పరిణయమాడకున్నంత మాత్రమున నీ కొరకై స్వర్గ ద్వారములు తెరచబట్టబడి అనుకుంటివాయమి. నీ వంటి తుచ్చ రాజులకు స్వర్గ సౌఖ్యములు కూడానా? రాజ్యాంతే నరకం ధ్రువం. కావున వ్యర్థ ప్రతివాదములు చాలించి మా ఆజ్ఞ ప్రకారం ఈ పంచమకని పరిగ్రహించి పూజ్యమైన సామ్రాజ్యాది ఉత్తమ భోగంతో పాటుగా ఈ అంగనములు భోగం యథేచ్ఛగా యథేచ్ఛగా విపుము. యాడ నీకెన్ని కళగండ్లు?
అకటకట ఇది ఎందైనా నువ్వు సరి అయిన బోధయ. మానుష జన్మలెత్తినందులకు పాపుల శిక్షింప పైన దండధరున్నాడు ఒకడు ఉన్నాడని అయినను దుష్కార్యముల పొంత పోకుండా వలైన కదా మహాత్మా.
ఎవరు దండధరుడా? ఆ పాపిస్తో మనకి ఎలా? హరిశ్చంద్ర, అరణం విచ్చెద, అరణం విచ్చెద, ఏమి కావలయునో అర్థింపుమా.
సంతాన పుందరులో జక్కులరేని పెన్నిధిలో చింతారత్నమో హేమభూధరమో కౌస్తుభమో సుధారసమో ఇంద్రత్వమో ఆ బ్రహ్మత్వమో ఉరగాదీశ ఫనోళ్ళ సన్మణి గణంబో కాక ఇంకేమి కావలయును అర్థింపుమా.
దైవమా, నా పాపం శాంతించుగాక. సిగ్గేలాగున లేకపోయతనకు. దేవా, మీ తపోబలము ఎంతకైనా చాలని కానీ సిగ్గేలాగునలేకపోయే తనకు గాదిరా స్ఫూర్తియే లగ్గో పూర్చదనన్న ఆశపడి ఇల్లాలుండ నిర్భీతిని ఏ ఎక్కుకింపక మాల కన్యల దోయల్ బంది అర్కాన్వయంబు అక్కించోచనటంచు ఛీ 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 అనరే నన్ను ఆ బాల గోపాలము. ఆ
ఇతడే ఓ ఆత్మశ్లాగి దురభిమాని, నా కుమార్తెను పరిణయమాడనంటేనే నీకు లోకనిందయా. నీ ముఖమును కట్టి భాగ్యమే కలిగిన నీ భోగ భాగ్యములు మూడు పువ్వులు ఆరు కాలగా నుండి నేను పట్ట భగ్గములుండక ఇతడే ఈతడే నూతన సృష్టికర్తయైన గాధేయునల్లుడటు నిన్ను అందలంబున నిల్పి జోహారు జోహారులిడరే.
ఎవరెవరు మహాత్మా?
వారెవరెవరని ఆ నీ సందేహము నరా.
సురా అసుర నరసుర అసుర యక్ష గంధర్వులే నీ.
తాపసోత్తమ, మీకు నేను ఏమని ప్రత్యుత్తరం ఇత్తునయ్యా? ఆ కుంపోకను పొందది పలుకు, ఆ కుంపోకను పొందది పలుకు, నవ్యంబైన బ్రహ్మత్వమేమి? కైలాటపు మాల కాంతులివి ఏమి? లోకదూషంబు మీ వాకు పొందుట చూచి ఏ ముఖమునను వాయెత్తెదను? మీ కులము కదా మరి నాది, మీ కులము కాదా మరి నాది, చెల్లుబడి అవునే ఇట్టి సంబంధము దేవా.
హరిశ్చంద్ర, ఎందులకు ఈ పెక్కు మాటలు వృధా ప్రసంగములు? ఇంతకు మా ఇచ్చు ఈ అపూర్వ విభములతో పాటుగా మా ఈ పంచమ కన్యను పరిగ్రహించదవా లేదా ముందు చెప్పుము.
నా రాజ్య సర్వస్వాన్ని వీడదు గాని ఆ పంచమ కన్యను మాత్రం పరిగ్రహింపచాల మహాత్మా.
హరిశ్చంద్ర, ఆ మాట ఎందే నిలిచి ఉండుము. తప్పిపోయిన సదాశివుని పాదములకు తప్పిన వాడవవుదువు. చిరకాలము నుండి మరల రాజ్యం వేలవలనని మా మది వాదించుచున్నది. నేటికి నీ ఔదార్యములను ఇప్పుడు లభింపునున్నది. ఏది నీ రాజ్యములకు ఇప్పుడే పోయి సింహాసనం అధిష్ఠించదా. అత్తడు రాజపుత్రులు అభ్యర్థి తెలుపుకున్నకు నీ రాజముద్రికనేమో ఆడి తప్పకుండము, ఆడి తప్పకుండము.
మునేంద్ర, ఆడి పొంగుతున్న చలనచిత్ర మహాత్మా విడువంగా బడయన్నాడు చెరుకు పిప్పింవోల మీ చేత ముందిడువంగా బడ సారమెల్లనది దాని దాని మీరలాచించిన నడుగన్ కాదని చిన్న బుచ్చగలనయ్య మిమ్ము. నిస్సారపు గడవలు రాచరికంపు సౌఖ్యములు మీకు క్రొత్తలో విందులే. ఆ ఆ.
ఆహాహాహాహా! రోచరికము సౌఖ్యములు నిసారములు వడవలట. ఇలాంటి కుయుక్తులు నీకన్నా మాకు లక్షలు తెలియను కావా మరి? రాజులందరిలో నీవేమో సత్యసంధుడవని వింటిని, నేటికా పేరు నేతి బీరకాయైనది. మాట మాట పెదవి దాటకముని పేరు యోచించుకోవలసినది. ఆయక పశ్చాత్తాపడిన ప్రయోజనం ఏమున్నది? ప్రసంగాంతరమున పొరపాట్లు అట్లాంటిని రాజ్యము నీకీదలిసి కాదు అని స్పష్టంగా చెప్పుము. పెదవనే పచ్చిత్ర చీయనము.
నాథ, ఇంకా ఏల సందేహించదరు నాథ? మీరింకా ఏల సందేహించదరు నాథ? తరుణి నేనొక పాటిని తమకు కర్తవ్యంబు బోధింప. నాథ, తరుణ నేనొక పాటిని తమకు కర్తవ్యంబు బోధింప. ఇద్దర కాణాచియే మీకు ఒక్కరికి మాధాత్రాది రాజన్యులు ఎందరు పాలించిరి. ఎందరే.